హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో శనగపిండితో నాన్ వెజ్ లాంటి కూర ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. ఇదిగండి, ఒక పెద్ద బౌల్ తీసుకొని శనగపిండి అండి. నేను ఈ చిన్న బౌల్ శనగపిండి తీసుకున్నాను. ఇది ఈ బౌల్ వేసేద్దాము. తర్వాత ఈ శనగపిండికి సరిపడా కారం అండి, తర్వాత ఉప్పు. ఈ శనగపిండికి సరిపడా ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు వాటర్ వేసి కలుపుకుందాం. వాటర్ వేసి చక్కగా ఉండలు లేకుండా సాఫ్ట్గా వచ్చేట్టు పిండి బాగా కలుపుకోవాలి. పలసగా కాకుండా కొంచెం మీడియంగా కలుపుకోవాలండి పిండి. ఈ శనగపిండి కూర చేయడము కూడా అచ్చం చికెన్ చేసినట్టే చేసే విధానము చూడటానికి నాన్ వెజ్లానే ఉంటుంది, మనం తినేటప్పుడు నాన్ వెజ్ తింటున్న టేస్టే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలి. మరీ గట్టిగా లేకుండా మరీ జారుగా లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి, స్టవ్ వెలిగించి పెనం పెట్టానండి. ఇప్పుడు దీని మీద కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఈ పిండి మనం ఇంకోసారి ఇది తిబ్బరొట్టులాగా వేసుకోవాలండి. వేసుకునే ముందు ఉప్పు కారం ఈ పిండికి సరిపోయిందో లేదో చూసుకొని అది ఏది చాలలేదో అది వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు పెనం వేడెక్కిందండి. ఈ కలిపిన పిండిని వేసేద్దాం. ఇలా మందంగా వేసుకోవాలండి. ఇలా మందంగా వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టాలండి. సిమ్లో పెట్టి పైన ఇలా మూత పెట్టి సన్నగా కాలనివ్వాలి. చక్కగా కాల్చుకోవాలండి. బాగా కాలితే మన కూర చేసేటప్పుడు అది విడిపోకుండా ఉంటుందండి, పిండి పిండిగా లేకుండా కాలితే చక్కగా ఉంటుందండి. ఏ ముక్కక ముక్క బాగుంటుంది. అందువల్ల నిదానంగా సిమ్లో పెట్టి చక్కగా కాల్చుకోవాలి. చూపిస్తానండి. ఒక 2 నిమిషాలు అలా కాలాక నేను మళ్ళీ తిప్పేటప్పుడు చూపిస్తాను. చూడండి, పెనం మీద వేసాక స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు ఇలా కాలనిచ్చానండి.
ఇప్పుడు మళ్ళీ తిప్పుకుందాం. ఇలా తిప్పుకొని ఇప్పుడు మూత పెట్టే పని లేదండి. మూత పెట్టకుండా ఇంకొక 3-4 నిమిషాలు బాగా కాలనిద్దామండి. ఇదిగోండి, ఈ పక్క కూడా చక్కగా కాలిందండి. ఇప్పుడు ఈ రొట్టెని తీద్దామండి. తీసి పక్కన ప్లేట్లో పెట్టుకుందాము. ప్లేట్లో పెట్టుకొని మంట మీడియంలో పెట్టుకుందామండి. ఇప్పుడు పెట్టుకొని ఇలా బాండీ పెట్టుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. మనము ఇదంతా చేసేటప్పటికి ఆ రొట్టె చక్కగా ఆరిపోతుందండి. ఆరిపోయాక ఏం చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక మీడియం సైజు పెద్ద ఉల్లిపాయ సన్నగా తరుక్కున్నానండి. తర్వాత పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఆయిల్ వేసి కొంచెం వేగనిద్దామండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లో చిటికెడు పసుపు వేసి ఇలా కలుపుకుందాం. ఇదిగోండి, కొంచెం ముక్కలు ఇలా వేగాక నేను ఆ బౌలు శనగపిండికి ఒక మీడియం సైజు పెద్ద ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిర్చి, చిన్నవి ఒక 3 టమాటాలు తీసుకున్నానండి. ఈ టమాటా ముక్కలు కూడా వేద్దాము. ఇలా కరివేపాకు, టమాటా ముక్కలు కూడా వేసి ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని మూత పెట్టి బాగా మగ్గనిద్దామండి. మధ్య మధ్యలో కొంచెం మూత తీసి తిప్పుకుంటూ ఉండాలండి. ఆ ఉల్లిపాయ టమాటా చక్కగా మగ్గాక ఏం చేయాలో చూపిస్తాను. ఈలోపు మనము ఈ శనగపిండి రొట్టె వేసాం కదండి, అది ముక్కలు కట్ చేసుకుందాం. ఎందుకండి శనగపిండి రొట్టెని మనం చాకుతోటి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ బాండీ మూత తీసి ఇది చూద్దామండి. చూడండి, మగ్గుతున్నాయి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పుడప్పుడు దంచేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ ఇంకొంచెం మగ్గాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు కొంచెం ఒక 2 నిమిషాలు ఇలా వేపుకున్నాము. ఇలా 2 మినిట్స్ అయిందండి.
ఇదిగోండి ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ ఇలా మగ్గాయి కదండి. ఇప్పుడు మనము ముక్కలు కోసి ఉంచుకున్న ఈ శనగపిండి ముక్కలు కూడా వేసేద్దామండి. ఇప్పుడు కారం అండి, దీనికి సరిపడా కారం నేనైతే ఒక స్పూనున్నర వేసుకున్నానండి. మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. తర్వాత కల్లుప్పు, సాల్ట్ కూడా అంతేనండి, టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇవన్నీ వేసి చక్కగా ఇలా కలుపుకోవాలండి, ముక్కలకు పట్టేట్టు. కలుపుకున్నాక దీంట్లో వాటర్ వేద్దామండి. ఈ గ్లాస్ తోటి ఒక ముప్పావు గ్లాస్ వాటర్, ఒక పూర్తిగా ఒక గ్లాస్ వేసుకోండి, ఎందుకంటే కొంచెం గ్రేవీ రావాలి కాబట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వాటర్ అది వేసి చక్కగా కలిపి మూత పెట్టి ఉడికించుకుందామండి. ఒక 4-5 నిమిషాలు ఉడికాక నేను అప్పుడు చూపిస్తానండి. ఇదిగోండి కూర ఇలా ఉడుకుతూ ఉందండి. ఇలా కూర దగ్గర పడుతున్నప్పుడు గరం మసాలా వేసుకుందామండి. నేను ఇదిగోండి ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా తీసుకున్నాను. గరం మసాలా వేసి బాగా కలిపి ఇంకొక 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచుతామండి. 2 నిమిషాల తర్వాత మూత తీస్తున్నానండి. ఇదిగోండి కూర అయిపోయిందండి. ఇలా ఉన్నప్పుడు ఆపేసుకుంటే స్టవ్ మనకి ఆరిపోయేటప్పటికి గ్రేవీ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసాను. ఇప్పుడు చక్కగా కడిగి సన్నగా తరుక్కున్న కొత్తిమీర. కూర ఉడుకుతుంటేనే చికెన్ ఉడుకుతుంటే ఎలా వాసన వస్తుందో అలా వాసన వస్తుందండి. చూశారు కదండి శనగపిండితోటి కూర ఎలా ఉందండి? నచ్చిందా మీకు? నచ్చితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.